2008 నుంచి 2017 మధ్య ఆ 10 ఏళ్ల కాలంలో పుట్టిన పిల్లలకి వాళ్ళ జీవిత కాలంలో ఎప్పుడైనా జీర్ణకోశ సంబంధిత క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది అని వచ్చిన ఆర్టికల్కి సంబంధించి నేను చేసిన వీడియోకి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. భయం గొలిపే వార్త, ప్రతి ఒక్కళ్ళు గాబరా పడతారు, చూస్తారు, ఏమైందో తెలుసుకోవాలనుకుంటారు. నేను అందుకే ఒక స్క్రీన్ షాట్ కూడా పెట్టాను ఆర్టికల్కి సంబంధించి, so that people will research this, I mean study this అని చెప్పి. Because ఈ షార్ట్స్లో, రీల్స్లో 2.59 సెకండ్స్కి మించిన డేటాని ఇవ్వలేం మనం. అయితే చాలామంది మీరు కారణాలు చెప్పలేదు, లక్షణాలు చెప్పలేదు, నివారణ చెప్పలేదు, ఎందుకు ఇది అని చెప్పేసి నాకు మెసేజెస్ చేశారు. సో అందుకని I just want to add that International Agency for Research on Cancer and World Health Organization WHO సంయుక్తంగా peer reviewed journal Natural Medicine అనే ఒక జర్నల్లో ఈ ఆర్టికల్ని ప్రచురించారు. వాళ్ళు ఏమంటారంటే 185 దేశాల్లో ఈ జీర్ణకోశ సంబంధిత క్యాన్సర్ వచ్చిన వాళ్ళని అధ్యయనం చేసిన తర్వాత గ్లోబకాన్ 2022 ప్లస్ యుఎన్లో ఉన్న జననాల రేట్ని కలిపి ఈ అండర్స్టాండింగ్కి వచ్చారు. కారణం ఏమంటున్నారంటే హెచ్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియా ఈ మధ్యకాలంలో పుట్టిన పిల్లల్లో కడుపుల్లోకి చేరుతుంది అంటున్నారు. అది చాలా కాలం నిద్రాణంగా ఉండి అది తీవ్రతరం అయిన తర్వాతే బయటపడుతుంది అంటున్నారు. అప్పుడు వచ్చే లక్షణాలు ఏంటి? స్వెల్లింగు, దురద రావడము, ఎర్రగా అవడము, ఇట్లాంటివన్నీ, తద్వారా గ్యాస్ట్రైటిస్. ఈ ఇష్యూస్ వచ్చిన తర్వాత వెళితే ఆ బ్యాక్టీరియా లోపల ఉందని తెలిస్తే అప్పుడు దాన్ని అడ్రస్ చేయడం కష్టం అవుతుంది. వేరే ఈ లక్షణాలు ఏవీ లేకుండా అది నిద్రాణంగా ఉన్న సమయంలోనే దాన్ని కనుక మనం గుర్తించగలిగితే అప్పుడు దీన్ని మనం ఈజీగా అడ్రస్ చేయొచ్చు అంటున్నారు. Which means screening చేయించుకోవాలి అంటున్నారు. అది ఇప్పుడు టీనేజ్కి వచ్చిన తర్వాత ఆర్ ప్రీ టీనేజ్ ఏజ్లో కూడా ఒక్కసారైనా స్క్రీనింగ్ చేయించుకుంటే ఒకవేళ ఈ బ్యాక్టీరియా జీర్ణకోశంలో ఉంటే అది బయటపడుతుంది అంటున్నారు వాళ్ళు. చైనా తర్వాత ఇండియాలోనే ఇది ఎక్కువ మందికి వస్తుందన్న డేటాను కూడా వాళ్ళు విశ్లేషిస్తున్నారు. సో స్క్రీనింగ్ ఒక్కటే దీనికి సొల్యూషన్ అంటున్నారు. వచ్చిన రెస్పాన్స్ని బట్టి నేను ఇద్దరు ముగ్గురు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్తో కూడా మాట్లాడాను, what is this news అని చెప్పి. వాళ్ళు ఈ ఆస్పెక్ట్ కరెక్టే, దీన్ని ఇలా ఉంచితే వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్తున్నారు, మనం తినే ఆహారపు అలవాట్లు ఏమిటి? ఇవాళ ప్రపంచంలో వస్తున్న క్యాన్సర్స్లో టాప్ 5లో జీర్ణకోశ క్యాన్సర్ కూడా ఉంది అంటే ఈ బ్యాక్టీరియా ఒకటైతే ఇంకో కారణం కూడా చెప్తున్నారు వాళ్ళు, మనం తినే ఆహారం. ఒకప్పుడు మనం ఏం తినేవాళ్ళం స్నాక్ లాగా, ఇప్పుడు ఏం తింటున్నాం? పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు, లేసులు, సున్నుండలు తింటున్నామా? వేరుశనగ పప్పు బెల్లం కలిపిన ఉండలు తింటున్నామా? సో మనం ఏం తింటున్నాము? ఇవన్నీ కూడా గ్యాస్ట్రైటిస్, తద్వారా దాన్ని నిర్లక్ష్యం చేస్తే క్యాన్సర్లుగా పరిణమించే ప్రమాదం ఉంది, వాటిని సైతం అడ్రస్ చేయాలి అంటున్నారు.